హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనం సింపుల్ ప్రాసెస్తో ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా పొడి పొడిగా వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ విత్ బోన్స్తో తీసుకోవడం జరిగింది. దీనికి రెండు స్పూన్ల ఉప్పు, ఐదు పచ్చిమిర్చి చీలికలు, ఒక టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, home made garam masala half teaspoon, half teaspoon jeera powder, ఒక ఒకటిన్నర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పెద్ద సైజు టమోటా తరుగు, ఒక ఒక్కొక్క టీ స్పూన్ కొత్తిమీర పుదీనా తరుగు, ఒక టేబుల్ స్పూన్ గట్టి పెరుగు. తర్వాత ఒక పెద్ద సైజు లెమన్ ఇది, అందుకని హాఫ్ సరిపోతుంది. అదే స్మాల్ అయితే ఒకటి ఫుల్ తీసుకోండి లెమన్ జ్యూస్. ఇవన్నీ చికెన్ ముక్కలకు బాగా పట్టించి మనము ఒక రెండు మూడు గంటలు నానితే బాగుంటుంది. టైం లేదంటే హాఫ్ అన్ అవర్ అయినా ఓకే, లేదు నైటే కలిపి పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ నేను బాస్మతి బియ్యం హాఫ్ కిలో తీసుకొని కడిగి నానబెట్టుకున్నా. అంటే ఇది మనం ఎప్పుడైతే కుక్కర్ పెడతామో దానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు బియ్యం కడిగి పెట్టుకోవాలి, అంతే. తర్వాత మనం ఈ ప్రాసెస్ అయ్యాలకి దగ్గర దగ్గర ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ బియ్యం నాననెట్టు అవుతుంది. ఇక్కడ రెండు టీ స్పూన్ల ఆయిలు, రెండు టీ స్పూన్ల నెయ్యి తీసుకొని హోల్ గరం మసాలా, అంటే అవందరికీ తెలిసిందే కదా, ఇలాచి, చెక్క, లవంగం, స్టార్ అనాస, జీరా ఇవన్నీ వేసి మనము బిర్యానీ ఆకు, తర్వాత రెండు ఉల్లిగడ్డలు పూర్తిగా అలా పొడవుగా చీలికలు కట్ చేసుకొని అవి కొంచెం వేగాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి మధ్య మధ్యలో కలుపుతూ మనము మూత పెట్టి ఒక five to ten minutes medium ఫ్లేమ్లో ఇలా బాగా ఉడికించుకోవాలంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది పీసు. ఇప్పుడు చూడండి, మనకు పీసు అంటే గట్టిగా ఉంటుంది, అలాగని పచ్చిగా లేకుండా బాగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మనకు ఆ చికెన్లో వచ్చిన వాటర్ ఒక గ్లాస్ వెళ్ళింది, అంటే ఆ వాటరు ఆ మసాలా అదంతా కూడా కొలుసుకోండి ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే. ఒక మూడు గ్లాసులు మళ్ళీ నేను వాటర్ వేయడం జరిగింది. టోటల్ మీద ఇవి పాత బాస్మతి రైస్ కాబట్టి ఒకటికి రెండు పడతాయి. మా నార్మల్ బాస్మతి రైస్ అయితే ఒకటికి ఒకటిన్నర చొప్పున మీరు వాటర్ లెక్క వేసుకోండి. సోనా మసూరి అయితే ఇంకొక పావు గ్లాస్ ఎక్కువ పడుతుంది. ఇక్కడ హాఫ్ కిలో చికెన్కి half kilo rice perfect consistency. మనకు చూడండి, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ పెడితే పెట్టి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టాలి, అంతే.
తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మనము ఇలా అంతా చూడండి, అడుగు ఏమాత్రం పట్టదు, చాలా మెత్తగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు వేడి మీద మీకు అలా ఉంది, చల్లారితే చాలా పొడి పొడిగా ఉంటుంది. మనకు సింపుల్గా అంతా కూడా ఒక మ్యారినేట్ చేసుకోవడం మినహాయిస్తే హాఫ్ అన్ అవర్లో చికెన్ బిర్యానీ ఈజీగా అయిపోతుంది. చూడండి, పీస్ మెత్తగా ఉడికింది, రైస్ కూడా చాలా పొడి పొడిగా ఉంది, ప్లస్ మెత్తగా ఉడికింది. ఇలా అయినా మనం సర్వ్ చేసుకోవచ్చు. దీనికి రైతా కాంబినేషన్ మంచి కాంబినేషన్ అంటే, లేదు ఇంకా స్పైసీగా కావాలంటే షేర్వా, లేదంటే చికెన్ కర్రీ ఏదైనా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది చూడండి. ఇది మాత్రం చల్లారిన తర్వాత చూపిస్తున్నా, పొడి పొడిగా ఉంది కదా. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.